malkajgiri.
Okay, malkajgiri ఎట్లుంది పరిస్థితి? malkajgiri పార్లమెంట్.
2024 malkajgiri పార్లమెంట్ ఎన్నికల్లో గెలిచేది ఎవరు?
అవును
రాగిడి లక్ష్మారెడ్డి ఉన్నారు, ఈటల రాజేందర్ గారు, పట్నం సునీతారెడ్డి గారు. ఈటల రాజేందర్ గారికే ఇందులో ఎడ్జ్ ఉందండి, డైరెక్ట్ చెప్పేస్తున్నాం.
అవును, డైరెక్ట్ పర్లేదు.
ఎందుకంటే ఎక్కడ పోయినా ఈటల రాజేందర్ గారు కూడా సేమ్ చేవెళ్ళలో ఎట్లయితే పరిస్థితి ఉందో malkajgiriలో అట్లనే ఉంటుంది. పట్నం సునీతారెడ్డి గారు వీళ్ళు ఉద్యమకారులు గారు, ఈటల రాజేందర్ గారు ఉద్యమకారులు.
అవును, ఉద్యమకారుడు
వీళ్ళ మీద అనేకమైన అవినీతి ఆరోపణలు ఉన్నాయి. వీళ్ళ భర్త మీద, భర్త పట్నం మహేందర్ రెడ్డి మీద ఎటువంటి ఆరోపణలు లేవు.
ఉన్నాయి. అవునవును అవును, లేవు లేవు, వాస్తవం అది.
ఇప్పుడు రాగిడి లక్ష్మారెడ్డి విషయానికి వస్తే అసలు kcrను ప్రధానిగా ఎవరు ఊహించుకోవట్లే.
అవునవునవును, కరెక్ట్, ఖచ్చితంగా.
ఇది కూడా టీఆర్ఎస్ అనేది ఎగిరిపోతుంది ఇక్కడ, మళ్ళీ వీళ్ళ మధ్యలోనే ఉంటుంది.
అవునవును,
వీళ్ళు ఏంది ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్యలో చూస్తే ఇప్పుడు పట్నం సునీత గారికి పెద్దగా మాట్లాడడానికి వస్తలేదు.
రా
ఈమె నా లోక్సభకు పంపిస్తే ఏం మాట్లాడుతుంది అనేది పెద్ద చర్చ ఉంది.
వాస్తవం,
ఈమె మాట్లాడాలంటే కుటుంబ సభ్యుల పర్మిషన్ తీసుకొని మాట్లాడాలంట.
మాట్లాడాలి, అది వాస్తవం. అన్న
అట్లాంటిది ఉంది. ఈయనకేమో నల్లేరు మీద నడకనేటట్టుంది. ఈయన తెలంగాణ ఉద్యమకారుడు కావడము, ఈయన టీఆర్ఎస్ చేస్తున్న అరాచకాలకు కూడా చూసి ప్రశ్నించిన వ్యక్తి కావడము, ముదిరాజులంతా నాకు మద్దతు ఉండడం, kcrను ఉప ఎన్నికల్లో, హుజురాబాద్ ఉప ఎన్నికల్లో kcr ఓటుకు 6,000 పంచినా 6,000 తీసుకున్నారు కానీ ఈటల రాజేందర్ కోటేసారు.
బయట అవునవును అవునవును, ఖచ్చితంగా మద్దతు ఉండడం. అవును అవునవును,
అంటే kcr వర్సెస్ ఈటల రాజేందర్ నడిస్తే kcrని మట్టి కనిపించిన నాయకుడు ఈటల రాజేందర్.
వాస్తవం వాస్తవం.
అట్లా ఈటల రాజేందర్కి ఒక్కసారి ఉప ఎన్నికల్లో గెలవడంతో గ్రాఫ్ అంతా పెరిగిపోయింది తెలంగాణ రాష్ట్రంలో.
కానీ ఇంకో విషయం అన్న, మన పబ్లిక్ టాక్ తీసుకెళ్తే, మన లోగో తీసుకెళ్తే ఒక ఆయనడు ఏంటంటే ఈటల రాజేందర్ అన్నకు మల్లారెడ్డి స్వయంగా వచ్చి, మల్లారెడ్డి స్వయంగా వచ్చి ఈటలన్నా నువ్వే గెలుస్తున్నావు అటు అంటే మళ్ళీ ఇప్పుడు బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఒకటి అంటావు మరి?
రైట్, అది కూడా అడ్వాంటేజ్. ఒక్కటేం కాదు, బీఆర్ఎస్కి వేసిన వాళ్ళు ఇప్పుడు బీజేపీకి వేద్దాం అనుకుంటారు. ఎందుకు వేద్దాం అనుకుంటారు అంటే, ఒకటి సెంట్రల్లో మోడీ ఉండాలని వాళ్ళు అనుకుంటారు బీఆర్ఎస్ వాళ్ళు.
అవును
మనం చాలా దగ్గరలో అడిగితే అసెంబ్లీ సెగ్మెంట్లు ఎవరికి వేసారంటే మేము కారు గుర్తు కోటేసినామంటారు.
అవును,
ఇప్పుడు ఎవరు కోటేస్తామంటే బీజేపీకి వేస్తామంటారు.
బీజేపీకి ఇస్తాం మళ్ళీ.
మరి ప్రధాని ఇప్పుడు మేము ఇక్కడ కొందరు అడుగుతారు తెలుసో తెలవకనో ఎవరికి వేస్తామంటే రాగిడి లక్ష్మారెడ్డి అంటారు.
అవునవును,
మరి పిఎం ఎవరైతే బాగుంటుందంటే మోడీ అంటారు.
మోడీ అంటారు మరి ఇక్కడ.
నీకు ఇది సికింద్రాబాద్లో చూసినాం, చేవెళ్ళలో చూసినాం, malkajgiriలో కూడా చూసినాం.
అవును, ఈ malkajgiri.
కొందరు అక్కడక్కడక్కడ లోకల్ క్యాండిడేట్ టీఆర్ఎస్ వ్యక్తిని కోరుకున్నా, పద్మారావుని కోరుకున్న వాళ్ళు కూడా మోడీ కావాలంటారు కొందరు.
అవును, మోడీ కావాలంటారు. వాస్తవం వాస్తవం వాస్తవం.
ఆ తర్వాత అక్కడ మన కాసాని జ్ఞానేశ్వర్ కావాలని కోరుకునేటోళ్ళు కూడా మోడీ కావాలంటారు.
మోడీ కావాలనుకుంటున్నారు. అవును,
ఇప్పుడు రాగిడి లక్ష్మీరెడ్డి కావాలనుకుంటారు, మోడీని కావాలనుకుంటారు.
మోడీ కావాలనుకుంటున్నారు.
కాబట్టి ఓవరాల్గా ఇప్పుడు మూడు నియోజకవర్గాలలో బీఆర్ఎస్కు అసెంబ్లీలో వేసిన వాళ్ళు కూడా మాకు మోడీ పీఎం అయితే బాగుండు, అందుకోసం అన్న మేము ఈటల రాజేందర్ కోటేస్తాం, చేవెళ్ళనేమో కొండ విశ్వేశ్వరరెడ్డికి వేస్తాం, సికింద్రాబాద్లోనేమో కిషన్ రెడ్డి కోటేస్తామని ఈ మూడు నియోజకవర్గాలతో బలం కనబడుతుంది.
అవును. ఇప్పుడు కొందరు ఏమంటున్నారు అంటే ఈటల రాజేందర్ అన్న గారు పోయిన గత ఎలక్షన్లో కొంచెం సానుభూతి అంటే ఓడిపోయింది కదా, ఆ ఎలక్షన్ ఎఫెక్ట్ కూడా ఇక్కడ పడవచ్చు అని చెప్తున్నారు కొందరు.
అవును, అదే చెప్తారు. అప్పుడు ఎందుకు ఓడిపోయారంటే ఈటల రాజేందర్ గారు అప్పుడు బీజేపీకి వ్యతిరేకంగా ఉండే, కవిత అరెస్ట్ కాకపోవడం వల్ల బీజేపీ మొత్తం డౌన్ అయిపోయింది.
డౌన్ అయిపోయింది.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ ముందు కవిత లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అవ్వడం, తీహార్ జైల్లో ఊసలు లెక్క పెట్టడం, తిహార్ జైల్లో చిప్పకూడు తినడం, ఇదంతా తెలంగాణ ప్రజలు ఒక సంచలన సంబరాలు జరుపుకుంటున్నారు.
అవును వాస్తవం.
ఒక అవినీతి పర్రాలను తీసుకుపోయి లోపటేసింది ఈడీ సిబిఐ.
అవునవును వాస్తవం.
ఓకే మొత్తానికి అని ప్రజలందరూ ఇప్పుడు సంతోషంగా ఉన్నారు. అది ఈడీ సిబిఐ చేసినప్పుడు కూడా అది బీజేపీకి అడ్వాంటేజ్గా మారి ఇక ఈటల రాజేందర్కు మల్కాజ్గిరిలో కూడా అసలు తిరుగు లేకుండా అయిపోయింది.
వాస్తవం వాస్తవం. <laughs>
ఈయన ఇంటికి పోతే రోజుకు 200-300 మంది వందల మందికి అన్నం పెడతాడట.
ఈయననా
పెడితే నేను కూడా ఒకసారి పోయినా తిన్నా ఒక సందర్భంలో, ఆయన మొన్న బర్త్డేకి పోయినప్పుడు.
కింద? అవునవును.
అట్లా నాకు మంచి అంటే ట్రాక్ రికార్డు ఉంది ఉద్యమకారులకు.
మా ఉద్యమకారులకు కూడా కళాకారులకు కూడా అప్పుడు సకల జనుల సమ్మెలో కూడా ఈయన కావచ్చు, జేఏసీ డిపార్ట్మెంట్ కావచ్చు, మాకు ప్రతిరోజు అన్నం పెట్టారు కళాకారులకు. వీర ఈటల రాజేందర్ అన్న ప్రతిరోజు మా అన్నం పెట్టారు,
ఇట్లా ఈ ముగ్గురితో కంపేర్ చేసుకుంటే ఈటల రాజేందర్ అన్న టాప్లో ఉంటాడు.
టాప్లో ఉన్నాడు.
ఈయన మళ్ళీ ఈయన అంటే వీళ్ళు ఇద్దరు క్యాండిడేట్లు ఉండడం ఈటల రాజేందర్ అన్న ప్లస్ పాయింట్.
అవునవును. ఇది ఏంటంటే అన్న, ఆకాశానికి భూమికి ఉన్న తేడా డిఫరెంట్ ఉండి అయిపోయింది అట్లా ఉన్న వాస్తవం మాకే.
అట్లా అదే ఇప్పుడు క్యాండిడేట్లు డమ్మీ అవ్వడం రెండు సైడ్ల.
రెండు సైడ్. అవును
ఇంకొకటి వీళ్ళ ప్రధాని అభ్యర్థులు, ఈ రాగిడి లక్ష్మారెడ్డి ప్రధాని అభ్యర్థి ఎవరు?
అవును.
kcr.
kcr,
ఈ పట్నం సునీతారెడ్డి గారు ప్రధాని అభ్యర్థి ఎవరు? రాహుల్ గాంధీ.
రాహుల్ గాంధీ.
వాళ్ళిద్దరికి కూడా పెద్ద మొత్తంలో మోడీతో కంపేర్ చేస్తే వాళ్ళు చాలా డౌన్లో ఉన్నారు.
చాలా
ఇక్కడ ఈటల రాజేందర్ గారితో డౌన్ చేస్తే అభ్యర్థులు డౌన్లో ఉన్నారు, అభ్యర్థుల పరంగా డౌన్లో ఉన్నారు, ప్రధాని పరంగా డౌన్లో ఉన్నారు.
వాస్తవం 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 వాస్తవం
మంచితనంలో కూడా ఈయన టాప్లో ఉన్నాడు, అన్ని రకాలుగా ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ఈటల రాజేందర్ గారికి తిరుగులేదు, భారీ మెజారిటీతో గెలిచే అవకాశం ఉంది.
వాస్తవం.
సెకండ్ ప్లేస్కు పట్నం సునీతారెడ్డికి ఎక్కువ అవకాశం ఉంది. ఎందుకంటే వీళ్ళు ముస్లిం ఓట్లు కొందరు అట్లా పడే అవకాశాలు ఉన్నాయి.
పడతాయి
మన గ్రౌండ్లో తిరిగితే కొందరు ముస్లింలు వేద్దాం అనుకుంటున్నారు, వీళ్ళు డబ్బుల ద్వారా ఎంత డబ్బు ఖర్చు పెట్టినా గెలవాలని చూస్తున్నారు.
అవును అవును.
బాగా డబ్బు ఖర్చు పెట్టడం వల్ల కొన్ని ఓట్లు పెరుగుతాయి కానీ గెలిచే అవకాశం అయితే లేదు.
ఓకే ఓకే.
ఇది మల్కాజ్గిరి
అంటే ఫైనల్గా మల్కాజ్గిరి మనకేం చెప్తున్నారంటే ఫస్ట్ లీస్ట్లో ఈటల రాజేందర్, సెకండ్ లిస్ట్లో ఆ పట్నం సునీతారెడ్డి, మూడో లిస్ట్లో రాగిడి లక్ష్మారెడ్డి.
రాగి లక్ష్మణ్.
ఇదే అండి మల్కాజ్గిరి మా PMR TV survey ప్రకారం. మరి మీ సర్వే ప్రకారం ఏదైతే ఉంటో లోకల్ వాళ్ళు, మల్కాజ్గిరి వాళ్ళు మీ కామెంట్ పెట్టండి, పబ్లిక్ చెప్తున్నాం చెప్పండి అది.
మాకు పబ్లిక్ చెప్పిన దాని ప్రకారం మేము చెప్తున్నాం, ఎందుకంటే మేము బలవంతంగా కూడా చెప్పమంటే చెప్పేది కాదు, మాకు అవసరం లేదు.
అయితే మీ ఎవరు చూసేవాళ్ళు ఏదైతే malkajgiri చూసేవాళ్ళు కామెంట్ పెట్టండి, మీరు ఎవరు గెలుస్తారో కామెంట్ పెట్టండి.
ఇంకా చూడండి. రైట్ రైట్.
ఓకే.